రమ్మనండి ఎవడైనా మగవాడైతే, నీతికి పుట్టితే, నిజాయితీగా ఉంటే నేను ఎక్కడ రమ్మంటే అక్కడికి వస్తా, ఏ సెంటర్కైనా వస్తా, మీ ఇంటికి రమ్మన్నా వస్తా, మీ స్టూడియోకి రమ్మన్నా వస్తా. నా మీద రాతలు రాసినోడు ఎవడైనా మగవాడైతే దమ్ముంటే నా ఛాలెంజ్ స్వీకరించండి. ఇంకా బూతులు తిడతా, ఛాలెంజ్ స్వీకరించి మీ దమ్ముంటే స్వీకరించండి. ఒక్కడు ఒక్కడు ఒక్కడితో చిన్నది ఒక టీ తాగినట్టు నిరూపించండి. ఏమొద్దు, ముప్పై వేలు ముప్పై కాదు, ఒక టీ తాగాను పలానా చోట డబ్బులు ఇవ్వకుండా నేను చూపించండి. ఇది సాక్షి పత్రిక, అదే నోటికి వస్తే రాస్తారా? మీ ఇష్టమా? మీరు వేల కోట్లు దాచుకుంటే అందరు దోచుకున్నట్టేనా? నీ బతుకేంటి? నువ్వు ఐదు సంవత్సరాలు ఎంత సంపాదించావు? నువ్వు సాక్షి అధినేత అయితే ఎక్కడ తీసుకున్నా కూడా ప్లేస్ చెప్పాలా? గుండా చచ్చిపోతావు. లేకపోతే అతను తీసి ప్రెస్ మీట్ పెట్టించాలా? ఎవరెవరితో తీసుకుని అందరితో పెట్టిస్తా నేను. ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఎవరి మీద రాతలు రాస్తారు రాయండి. నోటికి వేస్తే రాస్తే చూస్తూ ఊరుకోం. చట్టపరంగా కానీ చేతల పరంగా కానీ ఎదుర్కొనే దమ్మ నాకుంది, నేను చూసుకుంటా.